అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనండి ఈరోజు మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్లో ఏం కర్రీ అంటే సొరకాయని ముక్కలు ఫ్రై చేస్తున్నానండి. సొరకాయ ముక్కలు ఫ్రై తెలుసా మీకు? అది ఎలా చేసుకోవాలో మీకు నేను చేసి చూపించిన. అయితే ముందుగా స్టవ్ వెలిగించుకుని కళాయి పొయ్యి మీద పెట్టుకున్నాను. ఇప్పుడు ఏం చేయాలో చూపిస్తాను. నెక్స్ట్ వచ్చేసి నూనె వేస్తాను. అందులో నూనె వేసి ఒక చిటికెడు పసుపు కూడా వేసి మీకు నేను చూపిస్తాను. నూనె వేసుకున్నాను, ఒక చిటికెడు పసుపు వేసుకున్నాను. ఇప్పుడు ఆవాలు, శనగపప్పు, సాయమినపప్పు అవన్నీ వేస్తున్నానండి. అవి వేగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేస్తాను. ఆవాలు చిటపటమన్న తర్వాత ఉల్లిపాయ ముక్కలు. అందరూ చేసే పనేలేండి, నేనేం కొత్తగా చేయట్లేదు. మరి మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్లో నేను ఈరోజు వచ్చేసి సొరకాయని ఫ్రై చేస్తున్నానండి. సొరకాయని ముక్కలుగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఫ్రై లాగా వండుతున్నాను. అది మీకు చూపిస్తున్నాను. కరివేపాకు అండి, కరివేపాకు అయితే ఎక్కడ లేని రుచి వచ్చేస్తుంది. ఇవ్వండి సొరకాయ ముక్కలు ఫ్రై చేసుకోవాలి కదా. వీటిని నేను పొట్టు తీసుకుని చిన్న చిన్న ముక్కలుగా, లేత సొరకాయని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. వీటికి కొంచెం సెగ తగిలినాక ఉప్పు వేద్దాం. ఇప్పుడు ఉప్పు వేసుకోకూడదు సొరకాయలో, ఇప్పుడు వేసుకుంటే నీరు వచ్చేస్తుంది అనమాట. అందుకని కొద్దిగా ఆగి ఇది బాగా వేగిన తర్వాత అప్పుడు మనం ఉప్పు వేసుకుందాం. చూసారు కదా, నేను చక్కగా తిప్పుకున్నాను. ఇది మగ్గిన తర్వాత ఇట్లా మూత పెట్టుకుని ఒక 5 నిమిషాలకు ఉప్పు వేద్దాం. చక్కగా మగ్గుతున్నాయి కదండి, ఉప్పు వేస్తున్నానండి. ఉప్పు వేస్తే ఇంకొద్దిగా మగ్గుద్ది అనమాట. వినాయక చవితి వస్తుంది కదండి, బాగా జరుపుకుంటున్నారా వినాయక చవితిని? జరుపుకోవాలి, ఎందుకంటే ఆ స్వామి దయ కరుణ మన మీద ఎప్పుడూ ఉండాలి. విఘ్నేశ్వరుడికి పూజ చేయటం అంటే మరి ఎంత అదృష్టం ఉండాలండి. అందుకని ఫస్ట్ ఏం చేస్తాడంటే కొడుకు వస్తాడు. మీరు కుదిరితే 9 రోజులు లేదంటే 5 రోజులు నాకు పూజ చేసి నాకు కుడుములు ఉండ్రాళ్ళు పెట్టి మీరు కూడా తిని నన్ను చక్కగా పూజించుకుని చక్కగా నన్ను సాగనంపి నిమగ్నం చెయ్యండి అని కొడుకు వచ్చి 9 రోజులు కుదిరితే 5 రోజులు పూజ చేయించుకుని వెళ్ళిపోతాడు. తర్వాత వాళ్ళ అమ్మ వస్తుంది. ఏంటి, దసరా పండగ విజయదశమి వచ్చింది నాకు, విజయదశమి నవరాత్రులు 9 రోజులు మీరు పూజ చేయాలి, నాకు పూజ చేసి ప్రసాదాలు అవి స్వీకరించి నాకు పెట్టి మీరు తిని నా దయ చక్కగా మీ మీద ఎప్పుడు ఆ తల్లి కరుణ కటాక్షలు మన మీద ఎప్పుడు ఉండాలని మనం కోరుకుంటూ ఆమెను పూజించుకుంటాం. ఏంటి, వాళ్ళ అమ్మని విజయదశమికి కనకదుర్గమ్మ తల్లిని, పార్వతీదేవిని. విఘ్నేశ్వరుడు వచ్చి వెళ్ళిపోయాడు కదా, 9 రోజులు నవరాత్రులు అయిపోయినాయి. 9 రోజులు వినాయకుడికి పూజ చేసేసుకున్నాము, లేదంటే 5 రోజులు అయిపోయింది. తర్వాత వాళ్ళ అమ్మ పార్వతీదేవి వచ్చి 9 రోజులు 9 అవతారాలతో చక్కగా మన దగ్గర పూజలు అందుకుని ప్రసాదాలు స్వీకరించి ఆమె వెళ్ళిపోద్ది. వీళ్ళిద్దరు వెళ్ళిపోయిన తర్వాత కార్తీక మాసంలో వాళ్ళ నాన్న వస్తాడు. ఏంటి, నేను తక్కువ, నన్ను పూజించరా మీరు, 30 రోజులు నన్ను పూజించుకోరా మీరు, మిమ్మల్ని నేను చలికాలంలో చల్లగా చూస్తాను అని ఆ సాంబయ్య మన మీద ఎంతో దయతో, కార్తీక మాసం అంటే ఆహా అసలు చెప్పనవసరం లేని కార్తీక మాసం ఆయన వస్తాడు. నన్ను నెల రోజులు, మా అబ్బాయిని 9 రోజులు, మా పార్వతీదేవినేమో 9 రోజులు నవరాత్రులు పూజించారు. నన్ను నెల రోజులు పూజించుకోండి అని వాళ్ళ నాన్న వచ్చి నెల రోజులు కార్తీక మాసం అన్నాళ్ళు పూజలు అందుకుని ఆయన బయలుదేరతాడు. చూసారా, ఆ కుటుంబానికి మన మీద మన జనాల మీద ఎంత దయో ఆ భగవంతుడికి మన మీద ఎప్పుడు దయ ఉండాలని ఆ స్వామిని, ఆ కుటుంబాన్ని ఎప్పుడు మనం పూజించుకుంటూ చల్లగా బతకాలి. ఆ స్వామి, ఆ కుటుంబం అందరి దయ మన మీద ఉండాలి. మనం ఏ పని చేసినా ఆ స్వాముల దయ మన మీద ఉండాలని మనం చక్కగా ఈ వినాయక చవితి పూజించుకోవాలి. మళ్ళీ నెక్స్ట్ వచ్చే దసరా అమ్మవారిని నవరాత్రులు 9 రోజులు, కార్తీక మాసం వస్తుంది తర్వాత ఆ స్వామిని ఇట్లా అందరినీ పూజించుకుంటూ చల్లగా బతికేయటమే. చూసారా, ముందు కొడుకు వస్తాడు 9 రోజులు, ఒక 5 రోజులు పూజకి. తర్వాత పార్వతీదేవి వాళ్ళ అమ్మ వచ్చింది 9 రోజుల పూజకి. తర్వాత వాళ్ళ నాన్న వస్తాడు నెల రోజులు సాంబశివుడు, నెల రోజులు కార్తీక మాసం పూజకి. ఎంత అదృష్టమో కదండి మనకి. అందుకని మనం చక్కగా పూజలు, పండగలు, వ్రతాలు, నోములు అన్నీ చేసుకుంటూ మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్లో నేను చేసే వంటకాలు కూడా చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్. చక్కగా మగ్గిందండి. ఇందులో ఇప్పుడు నేను కారం వేస్తాను, ఎల్లుల్లిపాయ కలిపిన కారం. ఇదిగోండి, ఎల్లుల్లిపాయ కలిపాను కదా, కారం అనమాట. ఇందులోనండి కొంచెం పాలు పోసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది అనమాట. పాలు కూడా పోసుకోండి. చక్కగా ఇవన్నీ వేసుకుని ఇప్పుడు తిప్పుకోవటమే. చూసారు కదా, చక్కగా కూర రెడీ అయిపోయింది. మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్లో నేను ఈరోజు సొరకాయ తాలింపు అండి, సొరకాయ తాలింపు చేశాను, ఫ్రై అనమాట. ఇదిగో ఇంక ఇది కట్టేసుకోవటమే కూర. మరి మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్లో నేను చేసిన సొరకాయ తాలింపు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్. మరి నేను చెప్పాను కదా, ముందుగా మనకి కొడుకు వస్తున్నాడు, పూజ చేసుకుందాం. తర్వాత వాళ్ళ అమ్మ వస్తుంది, దేవి నవరాత్రులు చేసుకుందాం. తర్వాత వాళ్ళ నాన్న వస్తాడు, కార్తీక మాసం పూజలు చేసుకుందాం. మరి ఈరోజు ఈ వీడియో అందరూ ఆపేస్తానండి. రేపు మళ్ళీ ఇంకొక వీడియోతో మీ అందరి ముందుకు వస్తాను. అప్పటి వరకు బాయ్ అండి.